ఇక్కడున్న ఎమ్మెల్యే వారాహి ఎలా వస్తో మేము చూస్తాం, ఆంధ్ర రోడ్ల మీదకి ఎలా వస్తో చూస్తాం అంటాడు. ఈ తాటాకు చప్పుళ్ళకి బెదిరిస్తాం మేము? ఈ చిల్లర ఆకు రౌడీ పనులకి మేము బెదిరుతాం మేము? ఏమనుకుంటారు వీళ్ళందరూ ఆకు రౌడీలందరూ? ఈ తాటాకు చప్పుళ్ళకి బెదిరిస్తాం మేము? ఈ చిల్లర ఆకు రౌడీ పనులకి మేము బెదిరుతాం మేము? ఏమనుకుంటారు వీళ్ళందరూ ఆకు రౌడీలందరూ? చిన్న చిన్న అతని కొడుకు అంట, పేరు కూడా నాకు తెలియదు సరిగ్గా, అతను ఎమ్మెల్యే అభ్యర్థి అంట. మీరు చెప్పండి, ఇంతమంది యువతున్నారు, మీకు వాళ్ళ కొడుక్కి తేడా ఏంటి చెప్పండి? మీకు వాళ్ళ కొడుక్కి తేడా ఏంటి? దిగొచ్చాడా కొడుకు? మీరు ప్రత్యేకంగా రాచరికంతో పుట్టారా? అంటే మీ రక్తం బ్లూ కలర్లో ఉంటుందా మీ రక్తం? మీరు దాడులు చేస్తే మేము భరించాలా?